అమెరికా సైన్యం ప్రిపరేషన్స్ ప్రారంభించింది. చైనాతో తాడో పేడో తేల్చుకోవాల్సిన పరిస్థితి వస్తే తాము ఇండియా వైపే ఉన్నామని స్పష్టమైన సంకేతాలను వైట్ హౌస్ పంపించింది. ఇప్పటికే భారత్, అమెరికా సైనికులు పలుమార్లు సంయుక్త సైనిక విన్యాసాలు నిర్వహించారు. రెండు దేశాల మధ్య ఆ ఒప్పందం కూడా ఉంది. రెండు దేశాల సంయుక్త మిలిటరీ ఎక్సర్సైజ్ అనేవి సాధారణంగా జరిగేవే. భారత ఆర్మీ చాలా దేశాల ఆర్మీతో కలిసి మిలిటరీ ఎక్సర్సైజులు నిర్వహిస్తూనే ఉంటుంది. భారత సైన్యం వివిధ దేశాల సైన్యంతో కలిసి నిర్వహించిన మిలిటరీ ఎక్సర్సైజుల గురించి భారత రక్షణ మంత్రిత్వ శాఖ ఈ సంయుక్త ఎక్సర్సైజులను మేనేజ్ చేస్తూ ఉంటుంది. ఆ అనుభవం ఇప్పుడు బాగా ఉపయోగపడుతోంది. America secretary of state Bharat మరియు చైనాకు మధ్య సరిహద్దులో ఘర్షణ జరుగుతున్న నేపథ్యంలో అవసరమైతే అమెరికా సైనికుల్ని భారత్కు మద్దతుగా పంపుతామని నేరుగా ప్రకటించారు. కారణాలు ఏవైనా అంతర్జాతీయంగా పలు అంశాల్లో trump, మోడీ ప్రభుత్వాలు ఎలా సహకరించుకుంటున్నాయో కనిపిస్తూనే ఉంది. గతంలో అమెరికా అధ్యక్షులుగా పనిచేసిన వారితో పోలిస్తే చాలామంది భారత్తో సత్సంబంధాలను కోరుకున్న ప్రస్తుతం డొనాల్డ్ trump హయాంలో మాత్రం అంతర్జాతీయంగా ఇరు దేశాలు పరస్పరం సహకరించుకోవడం బాగా ఎక్కువైంది. ముఖ్యంగా అగ్రరాజ్యాల్లో ఒకటైన చైనాకు పొరుగున ఉన్న వ్యూహాత్మక దేశంగా భారత్కు అమెరికా అనివార్యంగా సహకారం అందించక తప్పని పరిస్థితి. దీంతో పలు కీలక అంశాల్లో భారత్ నుంచి సహకారం కోరుకుంటున్న అమెరికా తన వైపు నుంచి కూడా అదే స్థాయిలో సహకారం అందిస్తోంది. ఇప్పుడు సైనిక సాయం చేయడానికి కూడా సిద్ధమైంది. రెండు వేల పంతొమ్మిదిలో భారత్లోని పుల్వామాలో భద్రతా దళాలపై పాకిస్తాన్కు చెందిన తీవ్రవాద సంస్థ జైషే మహమ్మద్ జరిపిన దాడికి ప్రతీకారంగా కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్లోని బాలాకోట్పై సర్జికల్ స్ట్రైక్స్ నిర్వహించింది. అత్యంత సాహసోపేతంగా అర్ధరాత్రి బాలాకోట్కు వెళ్లిన మన జవాన్లు వైమానిక దాడులతో తీవ్రవాద స్థావరాలను నాశనం చేసి వచ్చాయి. ఇది భారత్ తీసుకున్న సరైన చర్యగా అప్పట్లో అమెరికా సమర్థించింది. నిజానికి పాకిస్తాన్కు అమెరికా సపోర్ట్ ఎక్కువగా ఉండేది. మోడీ వచ్చిన తర్వాత పరిస్థితి మారిపోయింది. అయితే మధ్యలో ఇరాన్పై అమెరికా ఆంక్షలు విధించింది. భారత్ కూడా ఆ దేశం నుంచి చమురు దిగుమతి నిలిపివేయాలని సూచించింది. ఓ రకంగా హెచ్చరికలు జారీ చేసింది. చమురు దిగుమతులు తగ్గించుకోవాలని లేదా రద్దు చేసుకోవాలని కోరింది. అయితే ఇరాన్తో ఉన్న సత్సంబంధాలను గుర్తుపెట్టుకుని భారత్ దానికి నిరాకరించింది. ఈ విషయంలో trump అసంతృప్తి కూడా వ్యక్తం చేశారు. అప్పట్లో కాస్త వెనుకబడినట్లుగా ఉన్న సంబంధాలు ఇప్పుడు ఎంతో మెరుగుపడ్డాయి. భారత్ను ప్రస్తుతం అమెరికా తమకు నమ్మకమైన భాగస్వామిగా భావిస్తోందని, అందుకే ద్వైపాక్షిక సంబంధాలకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తోంది. ఈ సంబంధాలు ఇప్పుడు అమెరికా తన సైన్యాన్ని నేరుగా భారత్కి సాయంగా పంపేంత వరకు వచ్చాయి. అంటే చైనాతో ఇక నాంచుడు ఉండడు, తేల్చుడేనని చెప్పుకోవచ్చు.